వివేక చూడామణి. ఇప్పుడు ఈ 7 రకాల గురువులను మనం ఎందుకు అర్థం చేసుకోవాలంటే, మనం ఏ ఒక్కరిని కూడా తప్పని అవునని కాదని మనము అనకూడదు. ఎందుకంటే నాకు తెలిసి నేను చదువుకున్నంత వరకు ఏ సాహిత్యంలోనూ మన అచల సంప్రదాయ సాహిత్యంలో ఉన్నటువంటి దృఢమైనటువంటి నిర్ణయం, నిశ్చయం లేదు. అయితే ఈ దృఢ నిశ్చయం, ఈ మూలాలు అందరికీ అందడం లేదు. ఎందుకు అందడం లేదు అంటే మనము విభజన చేసి చూడటం వల్ల. ఆ విభజనను గనక తీసేస్తే సమస్త ప్రపంచానికి ఈ జ్ఞానబోధ ఖచ్చితంగా అందగలదు. అలా అందేటట్లుగా మనమందరం కూడా కలిసి ప్రయత్నించాలి. ఆ సంప్రదాయపు మూలాలను ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. ఇక్కడ మనం పాటించవలసింది, గురువు అంటే జ్ఞానం, శిష్యుడు అంటే ఆ జ్ఞానము లేనటువంటి వ్యక్తి. ఆ జ్ఞానాన్ని అక్కడ నింపడానికి, ఆ అజ్ఞానాన్ని తొలగింపడానికి ఈ జ్ఞానబోధ చేస్తూ ఉన్నటువంటి వీరిద్దరి మధ్యలో ఏం జరుగుతుంది అంటే, ఇక్కడున్నటువంటి జ్ఞాత జ్ఞానముంది కనుక బోధిస్తుంది, అటువైపు ఉన్నటువంటి జ్ఞాతలో మాయ ఆవరించి ఉండడం వల్ల. ఎందుకు మాయ ఆవరించి ఉంటుందంటే అక్కడ జ్ఞానము లేదు కనుక. ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్య వైరిణ కామరూపేణ కౌంతేయ దుష్పూరేణ అనలేనచ. ఎందుకు అక్కడ జ్ఞానం లేదంటే ఆ జ్ఞాత సద్గురువును ఆశ్రయించలేదు, గురువుని పట్టుకొని జ్ఞానాన్ని పొందే మార్గాన్ని తాను వెతకలేదు. అందుకని ఈ ఏడుగురు గురువులను వివరాలను అది మనం తెలిసి ఏ గురువు దగ్గరికి వెళ్ళాలి అని మనం నిర్ణయించుకుంటున్నామో ఆ గురువును పట్టుకొని మనం ముందుకెళ్ళాలి. దీనికి ఒక చిన్న చీమ కథ చెబుతాను. ఒక చీమ బాగా తింటుంది, తిరుగుతుంది, ఇటువంటి పొలాల్లో ఉంటుంది కదా చీమల పుట్టలు. అలా తింటూ తిరుగుతూ ఉన్నటువంటి చీమకు ఒకరోజు ఒక సందేహం కలుగుతుంది. నేను ఎవరిని? నేను ఈ శరీరాన్న, నేను తలనా, నా చెయ్యినా, నా కాలునా, నా మొండాన్నా, నేను ఎవరిని అసలు? ఓకే, ఒకవేళ నేను చీమ, నేనే గనక వాస్తవం అయితే మా తాతయ్య చీమ లేదు కదా, మా పెద్దల చీమలు లేవు కదా, మరి పెద్దలంతా ఏమైపోయారు అంటే చనిపోతున్నారు. అంటే చావు అంటే ఏంటిది? చచ్చి నేను ఎక్కడికి వెళ్తాను, మరి తిరిగి ఎక్కడి నుంచి వచ్చి నేను పుడతాను అని చీమ బాగా ఆలోచించి అదే ఒక వ్యసనంలాగా భవరోగం అనేది ఆ చీమకు కలిగింది. ఆ భవరోగంతో అన్ని చీమలతో రోజు కలిసి ఉన్నట్లుగా ఉండదు. అది బాగా పడుకుని ఏడుస్తూ ఉంటుంది, శరీరం అంతా శుష్కించిపోతుంది. తోటి చీమలన్నీ వచ్చి ఏమి ఇలా ఉన్నావు అని అడిగితే, ఏం లేదు, నేనెవరో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, నేను చచ్చినాక ఏమవుతాను, అసలు నేను ఎందుకు పుట్టాను, నేను ఎక్కడికి వెళతాను అని అడుగుతుంది. ఇది అడిగితే అప్పుడు ఆ తోటి చీమలన్నీ ఆలోచించుకున్నాయి, వాటికి కూడా తెలియలేదు. నీకేంటి ఇది విచిత్రమైనటువంటి ప్రశ్న వచ్చింది, ఒకవేళ నువ్వు ఈ ప్రశ్నను తెలుసుకోవాలని అనుకుంటే మన గోపన్నపాలెంలో ఒక గురువుగారు ఉన్నారు, ఆయన పేరు నిగమశర్మ, ఆ నిగమశర్మ గురువు గారి దగ్గరికి వెళ్తే నీకేమన్నా చెప్తారేమో అని చెప్తుంది. అప్పుడు ఆ చీమ అంత కష్టంలో ఉండి, అంటే శరీరం శుష్కించిపోయి నీరసించిపోయే పరిస్థితిలో ఉండినా కానీ ఆ చీమ ఆ గురువు గారి యొక్క చిరునామాని వెతుక్కొని అక్కడికి వెళుతుంది. నిగమశర్మ గురువు గారి దగ్గరికి వెళితే గురువుగారు అక్కడ ఆకలితో ఉంటారు. అమ్మ, బ్రహ్మ పదార్థానికైనా ఆత్మ పదార్థానికైనా బోధించాలి అంటే శరీరం ఉండాలి, మరి నేను ఆకలితో ఉన్నాను, నాకు గిద్దెడు నూకలు తెచ్చిపెట్టావంటే నేను తినేసి ఆకలి తీర్చుకొని నీకు జ్ఞానబోధ చేస్తాను అని చెప్తుంది. అలాగే ఆ చీమ చాలా కష్టపడి పొలాలంతా తిరిగి గిద్దెడు నూకలు చేర్చి ఇస్తుంది. దాంతో అన్నం వండుకొని తినేసి నిగమశర్మ గురువు గారు పాఠం నేర్పిస్తారు. ఏం నేర్పిస్తారంటే ఆలు కక్కాలు పదాలు నేర్పించేస్తారు. నా దగ్గర పాఠం అయిపోయింది నువ్వు పో అంటారనమాట. అదేంటి గురువు గారు, నేనెవరో తెలుసుకోవడానికి వస్తే, చావు పుట్టుకలు అంటే ఏంటో నేను తెలుసుకోవడానికి వస్తే నన్ను ఇప్పుడే పంపించేస్తున్నారంటే నా దగ్గర ఉన్న పాఠం ఇంతే, నీకేమేం చెప్పానో చెప్పు అని అడుగుతారు గురువుగారు. అప్పుడు ఆ చీమ ఆయన ఏం చెప్పారు వాళ్ళ నుంచి కక్కాల నుంచి అన్నీ చెబుతుంది. మధ్యలో ఒక చీమ అనే పదం కూడా ఉంటుంది, రెండు అక్షరాల పదంలో. చీమ అని చెప్పగానే నీ పేరు చీమ, నీకు పేరు నీవెవరో నీకు నేను చెప్పాను కదా, నువ్వు వెళ్ళిపో అంటుంది. వెంటనే ఆ చీమ ఇంక ఇక్కడ నేనేం చేయలేను కదా అని వెళ్ళిపోతుంది. ఆ చీమ వెళ్ళిపోయి తన తోటి చీమలకంతా చెప్తుంది, నేను గురువు గారి దగ్గరికి వెళ్ళాను, నాకు ఆలు కక్కాలు పదాలు నేర్పించారు, మన పేరు చీమ అట, మనం చీమల దినోత్సవం చేసుకుందాము అని చెప్పి చీమల దినోత్సవం అంతా చేసుకుంటుంది. ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఉంటుంది, కొత్త విషయాలు నేర్చుకున్నామన్న ఆనందం ఉంటుంది, దాన్నే తాత్కాలిక ఆనందము అంటారు. ఈ చీమ ఏం చేసిందంటే మళ్ళీ అదే విధమైనటువంటి భవరోగము ఇంకా తీవ్రమైపోయింది. ఇదేంటిది, మనం చీమల దినోత్సవం జరుపుకున్నాము, నా పేరు చీమ అని చెప్పారు, అయినా నా లోపల చావు పుట్టుకలు అంటే ఏంటో నాకు తెలియడం లేదే అని చెప్పి ఆ చీమ బాధపడుతూ మళ్ళీ అదే విధంగా మంచం పట్టేస్తుంది. అలా మంచం పట్టేసిన తర్వాత అలా చూసినటువంటి కొన్ని చీమలు ఆలోచన చేసి, ఈ చీమ ఇంక ఇట్లాగే ఉంటే చనిపోతుంది, దీనికి మనం ఏదైనా సాయం చేద్దామని ఆలోచించి, సోదరా సోదరా, మరి జన్నాలపాలెంలో చతుర్వేది అని ఒక గురువుగారు ఉన్నారు, ఆ గురువుగారు ఏమన్నా నీ సందేహాలు తీర్చగలరేమో, అక్కడికి ఒకసారి వెళ్ళి రావా అంటే, అక్కడికి వెళ్ళాలంటే మరి ఆయన వేదాధ్యయనాలు అన్నీ చేసినటువంటి పెద్ద బ్రాహ్మణుడు చతుర్వేదుల వారు, ఆయన నన్ను ఏమంటారో ఏమో అని చెప్పి తిరిగి ఇది నిగమశర్మ గురువు గారి దగ్గరికి వెళుతుంది. నిగమశర్మ గురువు గారి దగ్గర, మీ దగ్గర నేను చదువుకున్నట్టు నాకు పరిచయ పత్రం రాసియండి గురువు గారు అని చెప్తే, అది పరిచయ పత్రం అందుకుని గురువు గారి దగ్గర జన్నాలపాలెంలో ఉండే చతుర్వేది గురువు గారి దగ్గరికి వెళుతుంది.
అక్కడికి వెళ్ళిన తర్వాత చతుర్వేది గురువు గారి దగ్గర శిష్యులందరూ వేదాలు నేర్పిస్తూ వేదాధ్యయనాలు నిర్వహిస్తూ ఉంటారనమాట. అంతసేపు ఆ చీమ వెయిట్ చేసి గురువు దగ్గరకు వస్తుంది. వచ్చి అడుగుతుంది, అయినా మేము బ్రాహ్మణ జాతికి మాత్రమే మేము వేదాలు పాఠాలు నేర్పుతాము, మీకెలా నేర్పుతాము అంటే గురువుగారు కొన్ని సూచనలు సలహాలు చెప్పి కొంచెం నీళ్లు చల్లి తనకు సంప్రోక్షణం చేసి తీసుకోరండిలే, అడిగిన వాళ్ళని మనం కాదనకూడదు, మనం నేర్పిద్దామని చెప్పి అలాగే నేర్పిస్తుంది. నేర్చుకున్న తరువాత ఏం నేర్పిస్తారంటే అక్కడ సంస్కృతంలో అచ్చులు హల్లులు నేర్పించి, సంస్కృతంలో ఉండేటటువంటి గ్రంథాలన్నీ నేర్పించి, 4 వేదాలు ఉపనిషత్తులు అన్నీ నేర్పించేస్తారు. 4 సంవత్సరాలు పడుతుంది. అన్నీ నేర్చుకున్న తర్వాత నా దగ్గర పాఠం అయిపోయింది నాయన, నువ్వు వెళ్ళు అంటే, అప్పుడు చీమ నాకు జన్మరాహిత్యం గురించి లేకుంటే చావు పుట్టుకల గురించి నాకు చెప్పమన్నాను కదా, మీరు వెళ్ళిపోమంటున్నారే అంటే, నీకు నేను ఒక మంత్రం ఇచ్చాను కదా సోహమని, ఆ మంత్రం జపిస్తూ ఉండు, అట్లాగే నేను చెప్పినవన్నీ తిరిగి అప్పచెప్పు అని చెప్పించుకుంటారు. మళ్ళీ దాంట్లో పిపీలికము అని ఒక పదం వస్తుంది. పిపీలికము అంటే సంస్కృతంలో దేవ భాషలో నిన్ను పిపీలికం అంటారు, ఇక వెళ్ళిపో నువ్వు అని చెప్పి పంపించేస్తారు. అలా వెళ్ళిపోతుంది. మళ్ళీ కొంతకాలం గడుస్తుంది. ఇక్కడ నేర్చుకున్నవన్నీ అన్ని చీమలకు నేర్పిస్తుంది. కొత్త విషయాలు నేర్చుకున్నామన్న ఆనందం మళ్ళీ కొంతకాలానికే మరుగైపోతుంది. ఇది ఇట్లుంటుంది అనమాట తాత్కాలిక ఆనందం అనేది మరుగైపోతుంది. మళ్ళీ మంచం పడుతుంది. మంచం పడితే మనకి 3 ఆమడల దూరంలో 7 కొండలు అని ఒక ప్రాంతం ఉన్నది. ఆ ప్రాంతం దగ్గర ఒక ఋషి తపస్సు చేస్తూ ఉన్నాడు. ఆయన మీద అంతా చీమల పుట్ట, మన పుట్ట ఆయన మీదే ఉంది, ఆయన మనకు ఖచ్చితంగా మీకేమన్నా తెలియజేస్తారులే అని చెప్పి మరొక చీమ తాని ఆచూకీ తెలుసుకుని చెప్తుంది. అప్పుడు ఆ 3 ఆమడల దూరం వెళ్ళి అక్కడ ఉన్నటువంటి తపస్సు చేస్తూ ఉండేటటువంటి ఋషి పుంగవుల దగ్గర నిలబడుతుంది. అప్పటి వరకు ఆ ఋషి ఎవరితో మాట్లాడిన వారు కాదు. ఇది వెళ్ళి అక్కడ నిగమ శర్మ దగ్గర నేర్చుకున్న పాఠాలన్నీ అప్పచెప్పేస్తుంది. చతుర్వేది గురువు గారు చెప్పిన పాఠాలన్నీ అప్పచెప్పేస్తుంది. చెప్పేసిన తర్వాత ఆ గురువు గారికి, ఆ ఋషి పుంగవుల వారికి చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంతటి పొలాల్లో మనం ఎక్కడో మారుమూల ఉన్నాము, జనసంచారం లేదు, ఇంత చక్కగా ఇంత శృతిబద్ధంగా వేదాలను మనకు ఇంత బాగా వినిపిస్తూ ఉన్నారు ఎవరు అని చెప్పి ఆ ఋషి పుంగవుల వారు అప్పుడు కళ్ళు తెరుస్తారు. కళ్ళు తెరిచి అక్కడ ఏదైతే నిగమ శర్మ గురువు గారి దగ్గర, చతుర్వేది గురువు గారి దగ్గర ప్రశ్నలు వేసిందో అదే ప్రశ్నను వేస్తుంది. నువ్వు అడిగే విద్య మరి జన్మరాహిత్య విద్యలాగుంది కాబోలు, మరి ఆ విద్య నీకు నీకే తెలియాలి, అది నేను చెప్పలేను అని చెప్పేసి కళ్ళు మూసుకునేస్తాడు ఆయన. అంతే, ఆయన పాటుకు ఆయన తపస్సు చేసుకుంటారు. స్వామి మీరు జన్మరాహిత్య విద్య అని నిశ్చయంగా చెప్పారు, అది ఎలాగో బోధించండి అంటే కూడా ఆ స్వామి కళ్ళు తెరవరు, వెళ్ళిపోతుంది. అలా తిరిగి వెళ్ళిపోయిన తర్వాత ఆ చీమల దగ్గరికి రిటర్న్ తన ఊరికి వెళ్ళి ఉన్నప్పుడు అక్కడ ఉండేటటువంటి చీమలన్నీ భయపడిపోయి పరిగెత్తొస్తూ ఉన్నాయి. ఇదేంటి మన ఊరిలో మన పల్లెలో మన ఇంట్లో నుంచి పారిపోయి వస్తున్నారు అని అంటే, అక్కడ ఒకతను, ఆయన పేరు సుఖభోగి అంట, ఆయన మనల్ని అందరినీ తరిమేస్తూ ఉన్నారు, ఈ ప్రాంతమంతా నాదంటున్నాడు, ఈ ఇల్లు మాదంటున్నాడు, మనల్ని వెళ్ళిపోండి అని అంటున్నాడు, ఉంటే చంపేస్తానంటున్నాడు అని చెప్తుంది. మాట్లాడుకుంటాయి చీమలు. ఇప్పుడు ఈ చీమలన్నీ కలిసి ఇలా చెప్తూ బాధపడుతూ ఉంటే ఈ వేదాలు నేర్చుకున్నటువంటి చీమకు ఒక ఆలోచన వస్తుంది. నేను ఇద్దరు గురువుల దగ్గర ఇంత జ్ఞానం నేర్చుకున్నాను, అట్లాగే ఋషిపుంగోల వారి దగ్గరికి వెళ్ళి అన్నిటికంటే అత్యుత్తమమైనటువంటి విద్య జన్మరాహిత్య విద్యనని, జనన మరణ బంధం నుండి విముక్తి కలిగేటటువంటి విద్యను నేను నేర్చుకోవాలని నేను వెనక్కి వస్తూ ఉన్నాను. ఇంత వేదాలు అధ్యయనం చేసిన తర్వాత ఒక మనిషికి మనం భయపడి పారిపోవడమా, మనం అందరం దాని మీద యుద్ధం చేద్దాం రండి, అతను ఎవరు అడుగుదాం రండి అంటే, అవును ఇది నాది, ఇది నేను సంపాదించిన, మీరు సంపాదించారు కరెక్టే, కానీ ఇప్పుడు ఉన్నాను కాబట్టి ఈ ఆస్తి అంతా నాది, ఈ ఇల్లు నాది, మీరు వెళ్ళిపోండి, నా పేరు సుఖభోగి, మీరుండేది సంపాదించడానికి, నేనుండేది అనుభవించడానికి అని చెప్తాడు ఆయన. అప్పుడు ఇవన్నీ ఈ చీమలన్నీ కలిసి, ఓహో ఇక్కడ ఇంత అహంకారం ఈయనలో ఉన్నది, ఈ అహంకారాన్ని తరిమేస్తే ఆత్మజ్ఞానం మనకు బోధపడుతుంది అని చెప్పి ఆయనను ఈ చీమలన్నీ దాడి చేసి ఆయన మీద దాడి చేసే లోపల అతను అక్కడే దేహాన్ని విడిచేస్తారనమాట. అప్పుడు ఈ చీమ అనుకుంటుంది, ఓహో ఇంత పెద్ద మనిషిలో కూడా ఇంత అహంకారం కరుడుగట్టి ఘనీభవించిపోయి ఉన్నదా, నాకు ఇప్పుడు అర్థమైంది ఏమంటే ఈ అహంకారాన్ని తొలగించుకుంటే అహం రహితమే జన్మరహితం అవుతుంది, జన్మరాహిత్య విద్య అంటే ఇదేను అని చెప్పి అది జన్మరాహిత్య విద్య స్వయంగా తెలుసుకున్నట్లుగా భావించి గ్రహించి తోటి వాళ్ళకందరికీ కూడా నేర్పిస్తుంది అనమాట. అంటే అహంకారం అనేది మనిషిలో ఉన్నంత వరకు ఎన్ని ధ్యానాలు చేసినా, ఎంత తపస్సులు చేసినా, ఎంత సాధన చేసినా మనకి ప్రయోజనం లేదు అనేది ఆ చీమ ద్వారా మనకు తెలుస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.